దూరముగా ఉన్నాను, ఆత్మ విషయంలోను మీతో కూడా ఉండి మీ యోగ్య యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందు మీ స్థిర విశ్వాసం ఆనందించుచున్నాను.
ఉమ్, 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 ఉమ్. స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. చాలు, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, దయగలిగిన యేసయ్య, వందనాలు స్తోత్రాలు స్వామి. మహాకృపను బట్టి ఈ పునరుద్ధాన దినాన నీ సన్నిధిని మమ్మల్ని అందరినీ సమకూర్చారు. వందనాలు యేసయ్య. ఇప్పటిదాకా నీ బిడ్డలు వారి జీవితాల్లో జరిగినటువంటి కార్యాలను బట్టి నీ సన్నిధిలో సాక్ష్యం ఇచ్చారు, నిన్ను మహింపరిచారు. ఈ సమయంలో మీ దాసుడు మీ పక్షమున నిలబడి మా అందరితో మాట్లాడుచుండగా అవసరమైన వాక్కు నీవు మాత్రం ఎరిగిన దేవుడు కనుక ఎవరికి ఏ మాట అవసరమైనదో సూటిగా తేటగా స్పష్టంగా మీరే మాతో మాట్లాడి మహిమ పొందండి. ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయి. మనుష్య మాత్రులు మాతో మాట్లాడితే మాకు ఎలాంటి ప్రయోజనము లేదు, కానీ స్వామి మీ దాసుడిని నీ సిలువు చాటును మరుగుపరుచుకుని మా అందరికీ అవసరమైన వాక్కును మీరు అందింపజేయమని ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
మంచిదండి. భూమి మీద మనిషికి ఏవి అవసరమో అవన్నీ కూడా ఇదిగో ఇక్కడ చెప్పబడుతున్నాయి. ప్రాముఖ్యమైన అవసరత సమాజంలో జీవించేదానికి, ఆత్మీయతలో జీవించేదానికి మనిషికి కావలసినటువంటి అవసరతల గురించి పౌలు గారు తెలియపరుస్తున్నాడు. ఈరోజు మనుషులు దేని కొరకు ప్రయాసపడుతున్నారో, దేని కొరకు కష్టపడుతున్నారో, దేనిని ఆశిస్తున్నారో అది ఖచ్చితంగా దేవుని యొద్ద నుంచే పొందాలని చెప్పి దేవుడు తన వాక్యములో రాశాడు. ఏమిటి అని అంటే, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే క్లుప్తములై ఉన్నవి అని అంటాడు. ఏమేమిటి ఏమేమిటి చెప్పండి?
బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు,
బుద్ధి, జ్ఞానము, సర్వ సంపద అన్నాడా?
సంపదలు,
ఒక సంపద అన్నాడా? సర్వ సంపద అన్నాడా?
సర్వ సంపదలు
సర్వ సంపదలు ఎవరి దగ్గర ఉన్నాయి?
ఆయన యందే.
అది దేవుని యందే గుప్తమై ఉన్నవి, అంటే ఆయన దగ్గరే ఉన్నవి లేదా ఆయన చేతుల్లోనే ఉన్నవి అని చెప్తున్నాడు. ఎవరు? పౌలు గారు. ఒక వ్యక్తికి బుద్ధిని అనుగ్రహించేది ఎవరంట?
దేవుడు.
దేవుడేనట. బుద్ధి అంటే అర్థం, బుద్ధి అంటే అర్థం ఏందయ్యా అంటారా? బుద్ధిహీనత అంటే ఏంటి? బుద్ధి అంటే ఏంటి? ఒక మాట, బుద్ధిహీనుడు అని ఎవరిని అంటారు? అటు ఇటు కంటే అని ఎండ టయాన్ని పెట్టి మమ్మల్ని గుల్ల చేస్తున్నావు నువ్వేనంటారా? స్తోత్రం
హల్లెలూయా.
అమ్మా. బుద్ధిహీనుడు రా వీడు అని ఎవరు అంటారు? దేవుడు లేడని అనేవాడు ఎవడు?
బుద్ధి లేని వారు.
అది చెప్పండి. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయములో అనుకొనును అని ఉంది.
ఎవరు లేరంటాడంట ఈ బుద్ధిహీనుడు?
దేవుడు లేడు అని.
దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనుడు, దేవుడు ఉన్నాడు అనేవాడు బుద్ధి కలిగిన వాడు.
బుద్ధివంతు.
ఎవరు బుద్ధి కలిగిన వాడు అని అంటే దేవుడు ఉన్నాడు అని దేవుని మాటను వినేవాడు బుద్ధి కలిగిన వాడని మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఒకసారి చూడు, అక్కడ రాయబడి ఉంది. మత్తయి సువార్త సారీ ఏడో అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం ఒకసారి చూడండి. మత్తయి ఏడు ఇరవై నాలుగు.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలియుండును.
హల్లెలూయా. చాలు చాలు. మరి మైకు పని చేయట్లేదు, ఇది దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర మైక్ దగ్గర పెట్టుకుని మైకులో చదవండి. ఏమంటున్నాడు? కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యి ప్రతివాడును బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును అని చెప్పి అంటా ఉన్నాడు.
బండ బుద్ధిమంతుని
ఎవరి మాటలు విని? దేవుని మాటలు విని దేవుని మాట చొప్పున ఎవడైతే చేస్తా ఉన్నారో, ఎవరైతే చేస్తున్నారో వారట బండ మీద ఇంటిని కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నారు అని ప్రభువే సెలవిస్తూ ఉన్నాడు.
దేవుని మాట.
వీరిల్లు ఎక్కడ కట్-, వీళ్ళ ఇల్లు ఎక్కడ కట్టబడిందంట?
బండ మీద.
ఎవరిల్లు? బుద్ధిమంతుని ఇల్లు బండ మీద కట్టబడింది.
బుద్ధిమంతుని ఇల్లు
బండ మీద కట్టబడిన ఇంటిని కదిలిచ్చే తుఫాను కానీ, కదిలిచ్చే సుడిగుండం కానీ, పెనుగాలి కానీ లేదు. ఎందుకంటే ఆ ఇల్లు బండ మీద కట్టబడింది. మన ఆత్మీయత, మన భక్తి, మన ప్రార్థనా జీవితం, మన విశ్వాసం దేని మీద కట్టబడాలి?
బండ మీద.
ఆ బండ మీద కట్టబడిన ఇల్లులాగా ఉండాలి. ఇసుక మీద కట్టబడిన దానిలాగా ఉందనుకోండి, ఆ భక్తి, ఆ ఆత్మీయత, ఆ రక్షణ నిలవబడదు. ఏమైపోద్ది? వేరు లేనందున, ఏమి లేనందున?
వేరు
వేరు లేనందున ఎండ వేడిమి తగలగానే ఆ చెట్టు ఏమైపోద్ది? ఎండిపోద్ది. ఎందుకని?
వేరు లేనందున.
వేరు లేదా? కింద మన్ను లేదా?
వేరు లేదు.
మన్ను లేదు.
మన్నులు.
స్తోత్రం.
హల్లెలూయా.
నాతో పాటు వేరు లేదంటారేంది మీరు? ఇక మన్ను లేదు, కింద కిందే ఉంది, బండ ఉంది. బండలోకి వేరు వెళ్ళిద్దండి? వెళ్ళదు. కాబట్టి ఆ చెట్టు ఏమైపోతుంది? ఆటోమేటిక్గా ఎండిపోతుంది.
ఎండిపోతుంది.
అందులోనికి జీవం రావట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా ఎండిపోతా ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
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 దేవుని మాట విని దేవుని మాట చొప్పున చేయువాడు మంచి పొలంలో తన విత్తనాన్ని వేసుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఆ ఆ విత్తనము ఒకటి ముప్పై, ఒకటి అరవై, ఒకటి నూరంతలుగా ఫలించును అని వాక్యం చెబుతుంది.
నూరింతలు.
ఇంతకు బుద్ధిమంతుడు ఎవరు అంటే దేవుని మాట వినువారు. అమ్మా, దేవుని మాట వినువాడు బుద్ధిమంతుడని వాక్యము సెలవిస్తూ ఉంది.
దేవుని మాట వినువారు.
దేవుని దగ్గర బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు ఆయన దగ్గర గుప్తములై ఉన్నవి అని అంటాడు. బుద్ధిమంతుడు ఎవరు అని అంటే దేవుని మాట చొప్పున చేయవాడు బుద్ధిమంతుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని వాక్యానుసారంగా నడుచుకున్న వారు బుద్ధిమంతులు. దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారం నడుచుకున్న వారు బుద్ధిమంతులు అని వాక్యం సెలవిస్తుంది. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బుద్ధిమంతుడు. ఏ నా మాటలు? దేవుని వాక్యం విని దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నవాడు, దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయువాడు ఎవరు?
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు. ఇప్పుడు బెండ తోట మిరప తోట వేసారండి. బెండ తోట మిరప తోట వేసారు. దానికి ఏదో తెగులు వచ్చింది, బొబ్బర తెగులు, ఆ తెగులు, ఈ తెగులు ఏదో వచ్చింది. ఇప్పుడు ఆ చుట్టుపక్కలలో లేకపోతే ఆ మందుల షాప్ అయినా చెప్పాడు. ఏమని ఏం చెప్పాడు? ఇదిగో ఈ మందు వాడితే ఖచ్చితంగా బొబ్బర తెగులు తగిలిద్దని చెప్పి, తగిలిదిగా తగ్గిద్దని చెప్పి చెప్పాడు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి వాడితే తగ్గిద్దా, వాడకుండానే తగ్గిద్దా?
వాడితే తగ్గిద్ది.
తలకాయ ఊపి గట్టిగా ఊడిపోయేటట్టు ఊపి మందు కొడతామని చెప్పి, మందు కొడతామని తలకాయ ఊపి ఊడిపోయేటట్టు ఊపి మందు కొట్టకపోతే దానికి ఉన్న జబ్బు తగ్గిద్దా? అట్టాగే ఉంటుందా?
అట్లాగే ఉంటది.
అమ్మ అట్టాగే ఉంటది.
అట్లాగే ఉంటది.
వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకోకపోతే బొబ్బర తెగులు వచ్చిన మిరప చెట్టుకు మందు కొట్టంటే అయిపోయి. స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమయ్యే భాష ఇది, అర్థమైందని చెప్పి. బొబ్బర తెగులు ఏదో రోగం వచ్చింది దానికి, దానికి ఏం చేయాలా?
మందు కొట్టాలి.
ఏం చెబుతున్నాడు మందుల షాప్ అయినా? లేకపోతే మీకే కొద్దో జ్ఞా కొద్దో గొప్ప జ్ఞానం ఉంది. ఏమని? ఇదిగో ఈ రోగానికి మందు కొడితే నా చెట్టు బాగుపడిద్దని దేవుడు చెబుతున్నాడు. ఈ నా మాటలు విని వాక్య ప్రకారంగా నడుచుకున్నవాడు స్వస్థపరచబడతాడు, దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడని. ఏడేం తలకాయ ఊపి ఆడకపోయి వాక్యం చేయక చెయ్యకపోతే, వాక్యాను ప్ర వాక్య ప్రకారం నడుచుకోకపోతే ఖచ్చితంగా ఆ చెట్టు జబ్బు తగ్గదు, ఆ చెట్టు బాగుపడదు.